పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ వయా వేమగిరి గ్రామం అతి పురాతనమైనది. ఈ గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు సుమారు 300 కుటుంబాలు తరతరాల నుండి నివసిస్తూ ఉన్నాయి. ఈ గ్రామంలో కనీసం అవసరమైన రోడ్లు, మంచినీరు, కరెంటు లేవు. సైడ్ డ్రమ్స్ కూడా లేవు. ఇళ్ల స్థలాలకు పట్టాలు లేవు. గవర్నమెంట్ ఇల్లు కట్టుకునే స్కీమ్ కూడా ఇవ్వలేదు. ఈ గ్రామంలో అందరూ బలహీన వర్గాలు భూములను కష్టపడి సాగు చేసుకుంటూ ఉన్నారు. వారికి పట్టాలు లేవు. కావున ప్రభుత్వం వారు వెంటనే సమస్యలు పరిష్కారం చేయాలని భారత మార్క్సిస్టు కమ్యూనిస్టు పార్టీ ఐక్య ఎంసీపీఐయు పల్నాడు జిల్లా కార్యదర్శి రెడ్ బాషా నాయకత్వంలో పిడుగురాళ్ల మండలం కార్యాలయం వద్ద ధర్నా చేసి తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
రెడ్ బాషా, భారత మార్క్సిస్ట్ కమ్యూనిస్టు పార్టీ ఐక్య పల్నాడు జిల్లా కార్యదర్శిని. ఈరోజు మేము వేమగిరి గ్రామ సమస్యల పైన పిడుగురాళ్ల తహసీల్దార్ ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేయడం కోసం అక్కడున్న ప్రజలు, సమస్యల మీద ఉన్న ప్రజల్ని మరి ఇక్కడ వరకు వచ్చి తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వబోతున్నాము. గతంలో మరి ఆ గ్రామంలో ఉన్న సమస్యల పైన కలెక్టర్ గారి గత 2 నెలల క్రితమే కలెక్టర్ గారికి కూడా కలిసి మెమోరాండం ఇచ్చిన మీదట అక్కడ స్పందన లేదు కాబట్టి మరి తహసీల్దార్ గారు బాధ్యులు కాబట్టి ఇక్కడ వరకు వచ్చి మెమోరాండం ఇస్తున్నాం. ముఖ్యంగా ఆ గ్రామంలో సుమారు 300 కుటుంబాలు నివసిస్తూ ఉన్నారు. ఆ గ్రామం ఈనాటిది కాదు, అతి పురాతనమైనది. అక్కడ ఇంతమంది కుటుంబాలు ఉన్నప్పటికీ కూడా కేవలం వాళ్లకు ఓటు హక్కు ఇచ్చి ఓట్లు వేయించుకొని మరి ప్రభుత్వం అధికారాన్ని ఎలగబెడుతున్నారు తప్ప ఈ నాయకులు వారి సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదు. కనీస అవసరాలైన మంచినీటి వసతి కూడా వారికి లేదు. విద్యుత్ దీపాలు కూడా ఏదో ఒకటి అర వెలుగుతున్నాయి తప్ప మిగతా ఎలగటం లేదు. గ్రామంలో రోడ్ల వసతి అసలు లేదు. చెట్లు చేమలతోటి ఒక అడవిలాగా ఉంది తప్ప అది ఒక గ్రామంలాగా కనిపించడం లేదు. ఈ రకంగా చూసుకుంటే మరి గతంలో కూడా అక్కడ ఉన్న భూముల్ని మరి అక్కడ ఉన్న పేద ప్రజలు సాగు చేసుకుంటున్నారు. రెక్కాడితే కానీ డొక్కాడని ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీసు, బలహీన వర్గాలు ఆ గ్రామంలో నివసిస్తున్నారు తప్ప అగ్రవర్ణాలు మాత్రం కాదు. ఈ ప్రభుత్వం మరి వారి గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు ఇన్ని సంవత్సరాల వరకు అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ముఖ్యంగా కేవలం ఓటు బ్యాంకుగానే కాకుండా వారి సమస్యలు పరిష్కారం చేసే వరకు ఈ ఉద్యమం మరి ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి వెంటనే తహసీల్దార్ గారు మరి కలెక్టర్ గారు కల్పించుకొని ఆ గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి, రోడ్లు వేయాలని చెప్పి, ప్రభుత్వం వారు కల్పిస్తున్న మరి గృహ వసతిని కల్పించాలని చెప్పి, మంచినీటి వసతిని కల్పించాలని చెప్పి, ఈ రకమైన మౌలికమైన కనీస అవసరాలు తీర్చాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.